తనుజని నామినేట్ చేసిన ఆయేషా. ఇక వీరిద్దరిలో తనుజాని నామినేట్ చేసి సంజనని సేవ్ చేసింది ఆయేషా. మీ ఇన్ఫ్లుయెన్స్, మీ ఫేవరిజం వల్ల ఇక్కడ మిగిలిన అమ్మాయిలకి అన్యాయం జరుగుతుంది అనేది నా పాయింట్. ఎగ్జాంపుల్ చెప్పాలంటే నీ వల్ల భరణి గారి గేమ్ కూడా పాడైపోతుందని నాకు అనిపిస్తుంది. ఆల్రెడీ స్టార్ మాలో చాలా మంచి సీరియల్స్ ఉన్నాయి, ఇక్కడ అది అవసరం లేదు అంటూ ఆయేషా చెప్పింది. దీనికి ప్రతి దానికి భరణి సార్ వచ్చే నన్ను సపోర్ట్ చేశారా, నేనేం సింగిల్గా గేమ్ ఆడలేదా అని తనుజ అడిగింది. నీకు ఏ ప్రాబ్లం అయినా నాన్న ఎందుకు స్టాండ్ తీసుకోవట్లేదని ఏడవలేదా నువ్విక్కడ అని సూటిగా ప్రశ్నించింది ఆయేషా. అఫ్ కోర్స్ ఎవరికి వాళ్ళు ఇక్కడ ఫేవరెట్ ఉన్నారు, ఎవరికి వాళ్ళు సపోర్ట్ చేసుకోవడానికి ఉన్నారు అని తనుజ ఒప్పుకుంది. అంటే నీకు అసలు ఇక్కడ ఫేవరిజం లేదంటున్నావా అని మళ్ళీ క్వశ్చన్ చేసింది ఆయేషా. నాన్న బాయ్ ఫ్రెండ్ ఉంటే ఫైనల్కి వెళ్ళిపోదాము అన్నట్లుగా ఉంది, మేము డే వన్ నుంచి క్లోజ్గా ఉన్నాం కాబట్టి ఆ బాండ్ ఉంది అంటూ తనుజ చెబుతుంటే, ఆ అదే చెప్తున్నా, మీరు క్లోజ్గా చాలా ఉన్నారని చెప్తున్నా అంటూ ఆయేషా అస్సలు తగ్గలేదు. అలానే మీరు ఈ హౌస్లో ఎప్పుడూ రెండు పనులు చేస్తారు, ఒకటి అరుస్తారు, ఎందుకు అరుస్తారో తెలీదు, లేదంటే ఏడుస్తారు. ఇప్పుడు కట్ చేస్తే మీరు ఈ నామినేషన్ అయిపోయాక భరణి గారి దగ్గరికి వెళ్ళి నాన్న నా వల్ల నీ ఆట పోయిందా నాన్న అంటూ ఏడుస్తావు, చేసేది అదే అంటూ ఆయేషా అంది. మీరు ఒరిజినల్ నాన్న కూతురు కాదు కదా. ఈ సీజన్ ఎలా అయిపోయిందంటే ఇక్కడ ఒక నాన్నో బాయ్ ఫ్రెండో ఉంటే ఓకే ఫినాలేకి వచ్చేద్దాం అనేలా ఉంది టు బీ ఫ్రాంక్ అంటూ బుల్లెట్లు దింపింది ఆయేషా. ఈ మాటలకి ఇమ్ము అయితే.